హలో, నేను cs rao. బంగారం ధర మళ్ళీ 1,00,000కి టచ్ అయింది. మరి ఇంకా పెరుగుతుందా, ఇంకా తగ్గుతుందా అనే దాని మీద సాధారణంగా ప్రతిరోజు చర్చ జరుగుతూనే ఉంటుంది. బట్ అంతర్జాతీయ పరిస్థితులు కానీ దేశీయంగా ఉండేటువంటి పరిస్థితులు కానీ చూస్తే కనుక బంగారం రేటు ప్రస్తుతం అయితే 1,00,000 అటు ఇటుగా వెళ్తూ ఉంది. బంగారం ధర పెరిగేటువంటి అవకాశం ఉందా, తగ్గేటువంటి అవకాశం ఉందంటే క్వాంటమ్ ఎఫ్ఎఫ్ ఏం చెబుతుందంటే 15% ధర తగ్గే అవకాశం ఉందని చెప్తుంది. 15% పైగానే తగ్గుతుందని చెప్తుంది quantum FF. So quantum MF ఎప్పుడు కూడా కరెక్ట్ అంచనా వేస్తుంది. 15% అంటే ఇప్పుడు ప్రజెంట్ 24 క్యారెట్ల బంగారం ధర సుమారుగా 1,00,000 ఉందనుకుందాం. 15% అంటే దాదాపుగా 15,000 తగ్గుతుంది, 80,000కు వస్తుంది అనేది సుమారుగా వాళ్ళ అంచనా. అంటే బంగారం రేటు రాబోయే రోజుల్లో పెరిగేదానికన్నా తగ్గేదానికి అవకాశం ఉందని చెప్పి క్వాంటమ్ ఎఫ్ఎఫ్ ఎంఎఫ్ చెప్తుంది. దానికి కారణం ఏం చెప్తుందనంటే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో రెసిప్రోకల్ ట్యాక్స్ అనేది ఒక క్లారిటీ వచ్చింది. తర్వాత రష్యా ఉక్రెయిన్కి సంబంధించినటువంటి యుద్ధం సంబంధించినటువంటి క్లారిటీ కూడా వస్తే మరింత తగ్గేటువంటి అవకాశం ఉంది గోల్డ్ అని చెప్పి చెప్తుంది. దీంతోపాటు డాలర్ రేటు, డాలర్ అనేది ఇటీవల కాలంలో బలహీనపడింది. ఇప్పుడు డాలర్ బలపడుతుంది, అమెరికా డాలరు, కాబట్టి బంగారం రేటు తగ్గే అవకాశం ఉంది అని చెప్పి చెప్తుంది. డాలర్ బాగా బలపడుతుంటే కనుక బంగారం రేటు తగ్గుతుంది. ఎందుకంటే అంతర్జాతీయ మార్కెట్లో గోల్డ్ తీసుకుంటే ఔన్స్ ధర వచ్చేసి దాదాపుగా $3,150 వరకు ఉంది ఇప్పుడు తాజాగా. గతంలో $3,500 వరకు కూడా వెళ్ళింది ఔన్స్ ధర. అప్పుడు దాదాపు 1,10,000 దాకా కూడా వెళ్ళింది గోల్డ్ ధర, ఆల్ టైమ్ రికార్డు. ఇప్పుడు $3,150 దాకా ఉంది. ఇది ఇంకా తగ్గేటువంటి అవకాశం, 15% తగ్గుతుంది అని క్వాంటమ్ ఎంఎఫ్ అంచనా వేస్తుంది. సో క్వాంటమ్ ఎంఎఫ్ అంచనా వేస్తే దాన్ని మనం ఎందుకు నమ్మాలి? సహజంగా మనకి ఒక క్వశ్చన్ వస్తుంది, దాన్ని ఎందుకు నమ్మాలి అని అంటే ఖచ్చితంగా అది గోల్డ్ రిలేటెడ్ పెట్టుబడుల్లో నిష్ణాతుడైనటువంటి సంస్థ, అది బాగా ఎక్స్పర్ట్ అయినటువంటి సంస్థ అది. పైగా దాంట్లో పెట్టేటువంటి మీరు పెట్టుబడి పెడితే కనుక అది గోల్డ్లోనే పెట్టుబడి పెడుతుంది. మీకు పెట్టుబడి పెట్టేటువంటి వాళ్ళకి గోల్డ్ సంస్థలకి మధ్య ఉండేటువంటి సంస్థ ఇది క్వాంటమ్ ఎంఎఫ్ అనేది. సో ఈ క్వాంటమ్ ఎంఎఫ్లో కనుక మీరు పెట్టుబడి పెడితే గోల్డ్లో పెట్టినట్టే ఉంటుంది. బట్ మీకు ఎక్కువ నష్టం రాకుండా వాళ్ళు అంచనా వేసి ఎప్పటికప్పుడు చెప్తూ ఉంటారు, ఇన్ఫార్మ్ చేస్తూ ఉంటారు, గోల్డ్ రేట్ తగ్గుతుందా పెరుగుతుందా, మీరు కొనొచ్చా అనేది. సో వాళ్ళు కనుక వాళ్ళ ఈ సంస్థలో మీరు పెట్టుబడి పెడితే గోల్డ్లో పెట్టుబడి పెట్టినట్లే. వాళ్ళు ఏం చేస్తారు, ఆ గోల్డ్లో పెట్టుబడి ఎప్పుడు పెట్టాలి, ఎప్పుడు తీసేయాలి, మళ్ళీ డాలర్ ఎప్పుడు కొనాలి లేదా బంగారం ఎప్పుడు కొనాలి, దీని మీద ఎక్స్పర్ట్స్ వాళ్ళు. సో ఇప్పుడు గోల్డెన్ క్వాంటమ్ ఎంఎఫ్ అనేది బంగారం రేటు తగ్గుతుంది అని చెప్పింది. సో దాన్ని చెప్పిందని ఎందుకు నమ్మాలి అని అంటే దాని ప్రొఫైల్ చూద్దాం ఒకసారి. గోల్డెన్ క్వాంటమ్ ఎంఎఫ్ అనేది ఏంటి? క్వాంటమ్ ఎంఎఫ్ అనేది మనం ఒకసారి గూగుల్ అడిగితే అది చెప్పేది ఏంటంటే గోల్డెన్ క్వాంటమ్ ఎంఎఫ్ అనేది ఒక మ్యూచువల్ ఫండ్. జనరల్గా మనకి మ్యూచువల్ ఫండ్స్ ఉంటాయి కదా, దాంట్లో ఇది కూడా ఒక మ్యూచువల్ ఫండ్. ఇది బంగారంలో పెట్టుబడి పెడుతుంది ఈ కంపెనీ. ఏ కంట్రీలో పెట్టాలి, ఎక్కడ పెట్టాలి, ఎప్పుడు పెట్టాలి, అంతర్జాతీయంగా పెట్టాలా, ఇవన్నీ కూడా దాని ఎక్స్పర్ట్ అనమాట గోల్డెన్ క్వాంటమ్ అనేది. ఇది బంగారం వస్తువుల ధరలలో మార్పుల నుండి లాభం పొందేందుకు రూపొందించబడింది. సో ఈ ధరల్లో ఎప్పటికప్పుడు ధరల్లో అబ్జర్వ్ చేసి దానిలో మార్పులకు అనుగుణంగా అది సూచనలు ఇవ్వడం ద్వారా లాభం ఎలా పొందాలి అనేది ఈ మ్యూచువల్ ఫండ్ యొక్క ఆలోచన. ఈ ఫండ్ డైరెక్ట్ లేదా పరోక్షంగా బంగారంలో పెట్టుబడి పెట్టచ్చు. అంటే ఈ ఫండ్ ద్వారా, ఈ ఫండింగ్ ద్వారా గోల్డెన్ క్వాంటమ్ ఎంఎఫ్ అనే దాని ద్వారా మీరు డైరెక్ట్గా లేదా ఇండైరెక్ట్గానైనా బంగారంలో పెట్టుబడి పెట్టచ్చు అనమాట. గోల్డెన్ క్వాంటమ్ ఎంఎఫ్ అంటే ఏంటి అసలు దాని నేచర్ ఏంటి అని అంటే బంగారం ధరలో హెచ్చుతగ్గుల నుండి లాభం. బంగారం ధరలు జనరల్గా మనకి హెచ్చుతగ్గులు ఉంటాయి. ఆ హెచ్చుతగ్గులతో సంబంధం లేకుండా లాభం చేకూర్చేలాగా మనకి ఈ సంస్థ గైడెన్స్ ఇస్తుంది అనమాట. గోల్డెన్ క్వాంటమ్ ఎంఎఫ్ పెట్టుబడిదారులకు బంగారు ధరల్లో వచ్చే మార్పుల నుండి లాభం పొందేందుకు ఒక అవకాశం. సో అది హెచ్చుతగ్గులతో సంబంధం లేకుండా మనకు బంగారం ధరల్లో బంగారంలో పెట్టుబడి పెట్టినందువల్ల క్వాంటమ్ ఎంఎఫ్లో పెట్టుబడి పెట్టినందువల్ల లాభాలు పొందొచ్చు అంటున్నారు. సో పోర్ట్ఫోలియో ఏంటంటే బంగారంలో పెట్టుబడి పెట్టడం ద్వారా పెట్టుబడిదారులు తమ పోర్ట్ఫోలియోను వైవిధ్యపరచవచ్చు మరియు పెట్టుబడి రిస్క్ను తగ్గించుకోవచ్చు. అందువల్ల తక్కువ రిస్క్. బంగారు మ్యూచువల్ ఫండ్లు ఇతర వస్తువులకు పోలిస్తే తక్కువ రిస్క్ కలిగి ఉంటాయి. ఎందుకంటే బంగారం అమాంతం అయితే పడిపోదు కదా, ఒకవేళ తగ్గినా కానీ కొంచెం తగ్గుతుంది, మళ్ళీ పెరుగుతుంది. కాబట్టి మినిమం రిస్క్ తోటి ఈ దీంట్లో పెట్టుబడులు పెట్టచ్చు. పెట్టుబడులు ఈ ఫండ్లో పెట్టుబడి పెట్టడం ద్వారా బంగారు ధరలో హెచ్చుతగ్గుల నుండి లాభం పొందేందుకు మరియు తమ పోర్ట్ఫోలియోను వైవిధ్యపరచడానికి అవకాశం లభిస్తుంది. గోల్డెన్ క్వాంటమ్ రకాలు ఏంటి, ఎన్ని రకాలు ఉన్నాయంటే బంగారు ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్స్. ఈ ఫండ్లు బంగారు ధరలతో అనుసంధించబడిన యూనిట్లలో పెట్టుబడి పెడతాయి. మీరు ఈ ఫండ్లో యూనిట్లను కొనుగోలు చేయవచ్చు మరియు ఎన్నో కొనుగోళ్లు చేయవచ్చు అనే దానికి గరిష్ట పరిమితి లేదు. సో గరిష్టం లేకుండా ఎన్నైనా కొనుగోలు చేయొచ్చు. ఇది కాకపోతే డైరెక్ట్గా బంగారం కొనుగోలు చేయడానికి యూనిట్లలో మీరు దీంట్లో పెట్టుబడి పెడితే కనుక మీరు ఒక మినిమం 100 రూపాయల నుంచి కూడా పెట్టుబడి పెట్టచ్చు, గోల్డ్ కొనుక్కోవచ్చు మీరు. సో గోల్డ్ ఫండ్, ఈ ఫండ్లు బంగారు గనుల ద్వారా లేదా బంగారు నిల్వల ద్వారా ప్రత్యక్షంగా పెట్టుబడి పెడతాయి. సో బంగారు గనులు తర్వాత బంగారు నిల్వలు వాటి మీద కూడా వీళ్ళు ఈ గోల్డెన్ క్వాంటమ్ ఎంఎఫ్ అనేది పెట్టుబడులు పెడుతుంది అనమాట. పెట్టుబడి పెట్టి ప్రత్యక్షంగా పెట్టుబడి పెట్టి మనకు లాభాలను ఆర్జించి పెడుతుంది. పెట్టుబడి పెట్టడానికి ముందు ఏమి తీసుకోవాలి, రిస్క్ ఏంటంటే బంగారు ధరలో హెచ్చుతగ్గుల వల్ల పెట్టుబడి విలువలో మార్పులు రావచ్చు. కాబట్టి పెట్టుబడి రిస్క్ గురించి తెలుసుకోవడం ముఖ్యం. డైరెక్ట్ పెట్టుబడి పెడుతున్నారు కాబట్టి దీనిలో రకాలు అనమాట. డైరెక్ట్గా ఉంది, ఇండైరెక్ట్ పెట్టుబడి పెట్టచ్చు. డైరెక్ట్ పెట్టుబడి పెట్టే వాళ్ళు ముందు తెలుసుకోవాలి రిస్క్ ఏంటని. ఖర్చులు, గోల్డెన్ క్వాంటమ్ ఎంఎఫ్ నిర్వహణ ఖర్చులు మరియు ఇతర ఖర్చులను పరిగణించండి, అంటే గమనించండి దాని ఖర్చులు కూడా. గత రాబడి భవిష్యత్తులో రాబడికి హామీ ఇవ్వదు కాబట్టి రాబడి గురించి అధికంగా ఆశించవద్దు. ఇది డైరెక్ట్ అయితే. గోల్డెన్ క్వాంటమ్ ఎంఎఫ్ అనేది బంగారంలో పెట్టుబడి పెట్టడానికి ఒక మంచి మార్గం. ఇది పెట్టుబడిదారులకు పోర్ట్ఫోలియో వైవిధ్యం మరియు తక్కువ రిస్క్ లభించే అవకాశం లభిస్తుంది. అయినప్పటికీ పెట్టుబడి పెట్టడానికి ముందు రిస్క్ మరియు ఖర్చులు పరిగణించబడతాయి. అది. సో ఈ క్వాంటమ్ మ్యూచువల్ ఫండ్ అనేది అప్పుడప్పుడు కొన్ని పథకాలను కూడా ప్రవేశపెడుతుంది అనమాట. రకరకాల పథకాలను. ఇదిగోండి క్వాంటమ్ ఫోకస్డ్ ఫండ్ షేర్లు లాగా అనమాట. ఇది కాకపోతే బంగారం మీద, బంగారం మార్కెట్ మీద బాగా కాన్సన్ట్రేషన్ చేసి ఇది మనకి తక్కువ రిస్క్తో కూడినటువంటి లాభాలను ఇచ్చేటువంటి ఫండ్ ఇది. ఇది బంగారం మీద ఎప్పటికప్పుడు బాగా స్టడీ చేస్తుంది. సరే, వాళ్ళు పెట్టుబడులు పెడతారా మీరు పెట్టరా అనేది మన ఇష్టం. అది గోల్డెన్ క్వాంటమ్ ఎంఎఫ్ దాంట్లో నమ్మి పెడితే పెట్టచ్చు. అది కూడా ఒక షేర్ లాంటిది. కాకపోతే మ్యూచువల్ ఫండ్ మినిమం గ్యారెంటీ ఉంటుంది. అది కేవలం బంగారం రిలేటెడ్ గనుల మీద, నిల్వల మీద, లేదా బంగారం ఆభరణాలు ఇట్లా పెడుతుంది. అంటే బంగారాన్ని బేస్ చేసుకుని మాత్రమే ఇది వ్యాపారం చేస్తుంది అనమాట. అందుకని బంగారం తగ్గుతుందా పెరుగుతుందా అనే దాని మీద బాగా అధ్యయనం చేస్తుంది. దాని అధ్యయనం ప్రకారం రాబోయే రోజుల్లో 15% వరకు, అంటే రూపాయికి 15 పైసలు, 100 రూపాయలకి 15 రూపాయలు తగ్గేటువంటి అవకాశం ఉంది. అంటే 15% తగ్గుతుంది బంగారం ధర అని చెప్పి అది అంచనా వేస్తుంది. మరి చాలామంది ఇంతకుముందు జాన్ పాల్ చెప్పింది నేను రకరకాలుగా చెప్పాను, అనేక మంది అంతర్జాతీయ నిపుణులు చెప్పినటువంటి దాన్ని కూడా చెప్పాను. ఇప్పుడు గోల్డెన్ క్వాంటమ్ ఎంఎఫ్ చెప్పే రిపోర్ట్ని మీ దగ్గర ఉంచాను. 15% బంగారం రేటు తగ్గుతుంది, మీరు తొందరపడి కొనొద్దని చెప్పి ఆ సంస్థ చెప్తుంది. దాని అంచనా అది. ఇక్కడ మీ అంచనా ప్రకారం మీరు కొనొచ్చు, లేదంటే ఆగొచ్చు, అది మీ ఇష్టం. బట్ అది ఇచ్చినటువంటి రిపోర్ట్ని అయితే మీ ముందు ఉంచాను. Thank you.